తెలంగాణ లో తుగ్లక్ పాలన సాగుతుందని మాజీ మంత్రి Harish Rao విమర్శించారు. సమస్యలను పక్కదారి పట్టించేందుకే hydra తో డ్రామా చేస్తున్నారని అన్నారు. hydra మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కూకట్పల్లిలో చనిపోయిన మహిళ బుచ్చమ్మ మృతదేహం గాంధీ ఆసుపత్రిలో ఉండటంతో Harish Rao నేతృత్వంలోని బీఆర్ఎస్ బృందం అక్కడికి చేరుకుంది. అయితే బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వాగ్వాదానికి దారితీసింది.
మీరు వస్తారా? కృపాల్ సింగ్ సార్తో మాట్లాడు ఉంది సార్.
మీ జ్ఞానేశ్వర్ ఎస్ఐ ఆపిండా లేదా అడుగు, నీ అనుకున్నాడు అడుగు, సుధాకర్ ఆపిండా లేదా అడుగు, వీళ్ళిద్దరు మమ్మల్ని ఆపిండా లేదా అడుగు.
సార్ ఇప్పుడు వచ్చారు కదా, ఇంతవరకు వచ్చారు, ఇంతవరకు వచ్చారు కదా సార్. సరే సార్, ఇప్పుడు అది ఇష్యూ కాదు. ఇప్పుడు మీరు కృపాల్ సింగ్ సార్ని ఏమైనా కలుస్తారా? సార్ రమ్మంటారా బయటికి?
డెడ్ బాడీ చూడడానికి కూడా అనుమతించారా? ఇదేం రాజ్యమే?
పిఎం అవుతుంది సార్, పదిహేను నిమిషాలు సార్.
ఏం పోలీసులు మీరు నాకు అర్థం కాదు. ఏం కొత్తగా ఉందా?
ఇప్పుడు హెచ్ఓడి గారిని పిలవమంటే పిలుస్తారు, పిఎం అవుతుంది అది. నేను.
కరోనాలో చేసింది. ఎంత ఇచ్చారు జీతం ఇప్పుడు? పదమూడు వచ్చి పడ్డదా? ఏ నెల నా నెల?
ఆలోచన లేకుండా పుట్టిస్తున్నారు. చంపినోడు సంతాపం.
బుచ్చమ్మ గారు ఈ hydra అధికారుల వేధింపులు భరించలేక ఎప్పుడు తన ఇల్లు కూలగొడతారనేటువంటి ఒక ఆందోళనతో నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇవాళ ఈ hydra పేరిట ఇప్పటికే మూడు ఆత్మహత్యలు ఈ హైదరాబాద్ నగరంలో జరిగాయి. అంటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఇంకా ఎంతమంది నువ్వు చంపదలుచుకున్నావు? ఇది బుచ్చమ్మ ఆత్మహత్య కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య ఇది. నీ యొక్క తప్పిదాల వల్ల, నీ యొక్క చర్యల వల్ల ఇవాళ వీళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడతా ఉన్నారు. దేనికోసం నువ్వు చేస్తా ఉన్నావు? ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకోదలుచుకున్నావు?
చాలా మంది చెప్పడం మీ ఇల్లు పోతామా మీ ఇల్లు పోతా అని చెప్పి భయపెట్ట బాధితులు చేయడం వల్ల ఎప్పుడు వచ్చి నన్ను గులగొడుతున్నారు. సాటర్డే సండే వస్తే భయబాధలతో ఉంటారు హైదరాబాద్ ప్రజలు. ఎంత భయంకరంగా ఉంటారు అంటే హైదరాబాద్లో ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాద్ని ఈ hydra వలన నిరుపేదల మీద అటాకులు చేస్తూ ఉన్నారు, నిరుపేదల దాడులు చేస్తూ ఉన్నారు. మా సబ్దార్ నగర్, రాజీవ్ గాంధీ నగర్ అని డోన్లు దింపుతున్నారు. ఇప్పుడే ఇంతకుముందు మీ విలేకరులు చెప్పి రాత్రి పూట పది గంటల దాకా డోన్లు దింపుతా ఉన్నారు. మరి దేని గురించి దింపుతారో ఎవరు దింపుతారో అర్థం కాని పరిస్థితి. అక్కడ ఇద్దరు చనిపోయారు, ఇప్పుడు మూడో ఆమె. మళ్ళీ మాకు ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి పోలీసులు రిపోర్ట్ ఏం చెప్తున్నారు, వాళ్ళ ఇంట్లో పంచాలు ఉన్నాయంట. నేను అడుగుతున్న పాప బోలన్న రమ్మనండి, మీ కమిషనర్ గారు రమ్మనండి. వాళ్ళ బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, ముగ్గురు అల్లులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఈ ఇంచు కూడా కొట్లాటలు ఉండవు.
తెలంగాణ లో తుగ్లక్ పాలన సాగుతుందని మాజీ మంత్రి Harish Rao విమర్శించారు. సమస్యలను పక్కదారి పట్టించేందుకే hydra తో డ్రామా చేస్తున్నారని అన్నారు. hydra మీద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు Harish Rao. కూకట్పల్లిలో చనిపోయిన మహిళ బుచ్చమ్మ మృతదేహం గాంధీ ఆసుపత్రిలో ఉండటంతో Harish Rao నేతృత్వంలోని బీఆర్ఎస్ బృందం అక్కడికి చేరుకుంది. అయితే బీఆర్ఎస్ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో వాగ్వాదానికి దారితీసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు ఉదయం నుంచి కూడా hydra కు సంబంధించినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ నగర శివారు ప్రాంతాలతో పాటు హైదరాబాద్ లోని వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి బాధితులంతా కూడా తెలంగాణ భవన్ కు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా harish rao, అదేవిధంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, కూకట్పల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి వాళ్ళ వాళ్ళ బాధలను వెళ్ళబోసుకోవడం జరిగింది, వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చాలా మంది బాధితులు కూడా తాము ఎలా అన్యాయానికి గురయ్యాము, అధికారుల నిర్లక్ష్యంతో తాము ఈ రోజు రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కన్నీటి పర్వంతమైనటువంటి ఆ హృదయ విదారకర దృశ్యాలు అయితే మనకి ఈ రోజు కనపడ్డాయి. అయితే కూకట్పల్లికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఏదైతే బుచ్చమ్మ ఉందో తన hydra యొక్క చర్యల ద్వారా మనస్తాపానికి గురైపోయి తను సర్వం కోల్పోయారని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నటువంటి నేపథ్యంలో అయితే ఆ భౌతికాన్ని సందర్శించేందుకు గాంధీ మార్చికి బయలుదేరినటువంటి harish rao, అదేవిధంగా మాధవరం కృష్ణారావు, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డితో పాటు ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మార్చిడి దగ్గర పోలీసులు అడ్డుకోవడం జరిగింది. వాళ్ళని చూ చూపెట్టడానికి అవకాశం లేకుండా చేశారు. అయితే దీనిపైన harish rao చాలా సీరియస్ గా స్పందించడం జరిగింది. రాష్ట్రంలో తుగ్లక్ పాలన నడుస్తా ఉంది, ప్రజాపాలన పేరు మీద ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి ఒక కిరాతకమైనటువంటి అంశాలని రేవంత్ రెడ్డి లేవనెత్తారు. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా తప్పించుకునేందుకు ప్రజల్ని పక్కదో పట్టిందుకే ఈ రోజు hydra యొక్క అంశం తెర మీద తీసుకొచ్చారు. ఈ hydra మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేయడం జరిగింది. hydra ద్వారా నష్టపోయినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ పక్షాన తాము అండగా నిలుస్తాము, వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో మొత్తంగా ఈ hydra కు సంబంధించిన అంశం పైన బీఆర్ఎస్ పార్టీ గత రెండు మూడు రోజులుగా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వస్తున్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలంగాణ భవన్ కు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ అండగా నిలిచేందుకు ఆయా నియోజకవర్గాల వారీగా ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. Varalakshmi.
Raju, thank you.